Hi friends, welcome back to my channel Vali892. ఈరోజు వీడియో వచ్చేసి సనత్ నగర్ ఎర్రగడ్డ సండే మార్కెట్కి అయితే వెళ్ళబోతున్నాము. అక్కడ ఏమేమి అమ్ముతారు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. Present police line NTR statue దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ వీడియో ఎండ్ చేసి అక్కడ స్టార్ట్ చేస్తాను. ఎర్రగడ్డ మార్కెట్కి అయితే చేరుకున్నాము. ఇక్కడ చూసుకున్నట్టయితే రెయిన్ కోట్స్ అయితే అమ్ముతున్నాయి. ఏదైనా 75 రూపీస్ ఏనంట. మీకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు ఇందులో నుంచి. తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసి అయితే తీసుకోండి, ఎందుకంటే అందులో కొన్ని డ్యామేజ్ పీసెస్ కూడా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి T shirts, half hands, full hands and hoodies, track pants and sleeveless కూడా ఉన్నాయి. ఇందులో వచ్చేసి బ్రాండెడ్స్ అండ్ నార్మల్ కూడా ఉన్నాయి. వీటి ప్రైజెస్ చూసుకున్నట్టయితే హాఫ్ హ్యాండ్స్ వచ్చి 100 రూపీస్, ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి 200 to 250 rupees, hoodies వచ్చేసి 350 to 500 రేంజ్లో ఉన్నాయి. ట్రాక్ ప్యాంట్ ప్రైజెస్ చూసుకున్నట్టయితే 250 to 350 రేంజ్లో ఉన్నాయి. స్లీవ్లెస్ వచ్చేసి 100 రూపీస్. ఇది ఇంట్లో గోడలకి హ్యాంగింగ్ చేసుకున్న ఒక మ్యూజికల్ ఐటమ్. ఇంట్లో ఎక్కువ గాడుపు ఉన్న సమయంలో ఇవి చేసే శబ్దాలకి మైండ్ ఒక తెలియని అనుభూతి అయితే చెందుతుంది. వీటి ప్రైస్ అయితే కనుక్కుందాం.
ये कितने का है अंकल? 500.
ఇవన్నీ ఏమి ఫిక్స్డ్ ప్రైజెస్ అయితే కావు, మనం కూడా బార్గెన్ చేయొచ్చు. ఇక్కడ షోకేజ్ బొమ్మలు కూడా ఉన్నాయి. స్మైలీ బుద్ధ, గణేశుడు, కృష్ణుడు, బుద్ధుడు మరి వేరే బొమ్మలు కూడా ఉన్నాయి. పక్కకి చూసుకున్నట్టయితే ఇత్తడిలో తయారు చేసిన కృష్ణుని బొమ్మ. ఇవన్నీ చూసుకున్నట్టయితే ఇత్తడిలో తయారు చేసిన విగ్రహాలు, కృష్ణుని విగ్రహం, అలాగే ఇక్కడ గణేశుని విగ్రహాలు, గుడిలో పెట్టుకోవాల్సిన ఇత్తడి దీపాలు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఎడ్ల బండ్లు, గుర్రపు బండ్లు, పక్కకి చూసుకున్నట్టయితే గుడిలో గంటలు, అలాగే శివలింగాలు. ఇవి కేజీల లెక్క అమ్ముతారా లేకపోతే పీసెస్ లెక్క అమ్ముతారా కనుక్కుందాం.
అమ్ముతారా లేకపోతే పీసెసా?
కేజీలలో అయితే కాదంట, దేవుని విగ్రహాన్ని బట్టి ప్రైస్ అయితే ఉంటుందంట. దుర్గమాత విగ్రహం, నటరాజ స్వామి బొమ్మ, విష్ణు శంకరులు. అలాగే పక్కకు చూసుకున్నట్టయితే నాయనమ్మ వాళ్ళు తినే ఆకులు, పోకల డబ్బాలు కూడా ఉన్నాయి. తాంబేలు మీద అన్ని దేవుని విగ్రహాలు, సరస్వతి, లక్ష్మీ, గణేశుడు, కుమారస్వామి, ఆవు దూడ, ఫ్లైట్స్, సింబాలు. ఒక దేవుడి విగ్రహం ప్రైస్ అయితే కనుక్కొని చూద్దాం.
ఈ గణేష్ ఉంది ఎంతనా? గణేష్ 600.
స్కూల్ పిల్లలకు సంబంధించిన పెన్నులు, పెన్సిల్, చాక్మార్లు, అవి పెట్టుకోవాల్సిన బాక్సులు, అలాగే colour pencil, colour sketches and exam pads, geometry box, drawing books, notes books, వాటికి కావాల్సిన స్టిక్కర్స్, కవర్స్ కూడా దొరుకుతున్నాయి. వీటి ప్రైజెస్ చూసుకున్నట్టయితే షాప్లో చెప్పిన ప్రైజెస్ చెప్తున్నారు. మనం బార్గెయిన్ చేస్తే షాప్లో కన్నా తక్కువ ప్రైజెస్ కూడా రావచ్చు. 3 to 5 to 6 ఇయర్స్కి సంబంధించిన పిల్లల సైకిళ్ళు, అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే రెండు బైకులు కూడా ఉన్నాయి. ఇంకాకి రిమోట్ కంట్రోల్ కార్లు కూడా ఉన్నాయి. ఇక్కడ బేబీ డాల్ బొమ్మలు కూడా ఉన్నాయి. వీటి ప్రైజెస్ వచ్చేసి 500 to 600 చెప్తున్నాడు. అలాగే కింద ఉన్న ఈ బొమ్మలు వచ్చేసి 1000 రూపీస్ చెప్తున్నాడు. మనం ఏదైతే మాట్లాడతామో అది రివర్స్ మాట్లాడే బొమ్మలు కూడా ఉన్నాయి. ఈ బొమ్మ వచ్చేసి 300 అంట. పక్కకు చూసుకున్నట్టయితే చిన్న చిన్న కార్లు కూడా ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే బాత్రూమ్ కి సంబంధించిన నల్లలు, పక్కకి సింక్ కు సంబంధించిన పైపులు, సీలింగ్ లైట్లు, అడ్జస్టింగ్ ఫ్యాన్లు. అలాగే కొంచెం ముంగడికెళ్ళి చూసుకున్నట్టయితే పైపులకు సంబంధించిన థ్రెడ్డింగ్స్, వాష్ బేసిన్ కి సంబంధించిన పైపులు, అలాగే బాత్రూంలో హోల్స్ కి పెట్టుకునే డక్కన్లు. ఇక్కడ చూసుకున్నట్టయితే సింకుకు సంబంధించిన నల్లలు, బాత్రూంలో సబ్బు పెట్టెలు, బాత్రూమ్ నల్లలు. అలాగే పక్కకు చూసుకున్నట్టయితే ఎలక్ట్రికల్ కి సంబంధించిన స్విచ్ బోర్డులు, ట్యాగులు. వెనకకి చూసుకున్నట్టయితే సేమ్ స్విచ్ బోర్డులు. అలాగే పక్కకు చూసుకున్నట్టయితే డోర్ కి సంబంధించిన హ్యాండిల్స్, బట్టలు టంగాంచుకునే యాంగిల్స్ కూడా ఉన్నాయి. అలాగే పక్కకి చూసుకున్నట్టయితే 2, 3, 4 వీలర్ కి సంబంధించిన పానలు, కటింగ్ ప్లేయర్లు, స్క్రూ డ్రైవర్స్, అలాగే సెంటరింగ్ కి సంబంధించిన రాడులు, సుత్తలు, అలాగే రైతులకు సంబంధించిన గొడ్డలు, కడవలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే కంప్యూటర్లు, కంప్యూటర్ కి సంబంధించిన చార్జర్లు, వైఫై రూటర్లు, ఐరన్ బాక్సులు, సౌండ్ స్పీకర్లు, సెటప్ బాక్సులు, ఛార్జింగ్ కేబుల్లు, సీసీ కెమెరాలు, ఏసీకి సంబంధించిన రిమోట్లు. పక్కకు ఒక అతనైతే వచ్చి ల్యాప్టాప్ రేట్ అయితే అడుగుతున్నాడు. అతను 4000 చెప్పి 3800 కి అయితే ఇస్తున్నాడు. తీసుకునే వాళ్ళు వచ్చి 3000 కి అయితే అడుగుతున్నారు. కంప్యూటర్ కి సంబంధించిన హార్డ్ డిస్కులు, అలాగే కీబోర్డ్స్, మానిటర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే Apple iPads, Vivo, Redmi, Oppo phones, కెమెరాలు, అలాగే ఇక్కడ power banks, Apple phones 7 series, 8 series, Nokia డబ్బా ఫోన్లు, అలాగే ట్రిమ్మింగ్ మిషన్లు కూడా ఉన్నాయి. పక్కకు చూసుకున్నట్టయితే వర్కింగ్ ఫోన్స్ అయితే ఉన్నాయి. ఎంఐ, వివో, మోటరోలా. వీటి ప్రైసెస్ వచ్చేసి 4000, 5000 అయితే చెప్తున్నాడు. ఇంటర్నల్ మెమరీ వచ్చేసి 256 GB అయితే ఉంది.
पासवर्ड खोलना पड़ता।
ఇవి కొట్టేసిన ఫోన్లో లేకపోతే దొరికిన ఫోన్లో అర్థం అవ్వట్లేదు. ఇక్కడ కొన్ని ఫోన్లకి ప్యాటర్న్ లాక్ కూడా వేసి ఉంది. ఆ ప్యాటర్న్ లాక్ మనమే ఓపెన్ చేయించుకోవాలంట. ఇక్కడ ఇంతగానం పబ్లిక్ ఉన్నారు, ఏమమ్ముతున్నారా అని లోపలికి వెళ్ళి చూస్తే స్మార్ట్ వాచెస్, ఎయిర్ బడ్స్ అయితే అమ్ముతున్నారు. స్మార్ట్ వాచ్ ప్రైస్ వచ్చి 800, బర్డ్స్ ప్రైస్ వచ్చేసి 400. ఇందులో కొన్ని బ్రాండెడ్ కంపెనీ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే వంటకి సంబంధించిన ఐటమ్స్, బోగాన్లు, గిన్నెలు, టిఫిన్ బాక్సులు, అలాగే చికెన్ గ్రిల్ చేసుకునే బాక్స్, కడాయిలు, రొట్టెలు చేసుకునే తాపెంక. ఇక్కడ నూడిల్స్ కి మంచూరియాకి సంబంధించిన కడాయిలు, అలాగే బొగ్గుల పొయ్యి, ఫిష్ ఫ్రై పెంక, అన్నం తినే తల్లలు, కూర కావాల్సిన చిన్న బొగాన్లు. ఇవి వచ్చేసి కేజీలలో కావాలంటే కేజీలలో అమ్ముతాడు. కాదు నాకు 4 పీసెస్ కావాలి, 2 పీసెస్ కావాలి అంటే 2 అలా కూడా అమ్ముతాడు. కేజీ వచ్చేసి 150 to 200 దాకా అయితే ఉంది. పక్కకి చూసుకున్నట్టయితే మిక్సీలు, ఐరన్ బాక్సులు, గ్యాస్ పొయ్యిలు, అలాగే బల్బులు, సీలింగ్ లైట్లు, అలాగే ఎలక్ట్రికల్కి సంబంధించిన సామాన్లు అయితే ఉన్నాయి. ఆటోమేటిక్ గ్యాస్ పొయ్యి అయితే వచ్చేసి 4000 అయితే చెప్తున్నాడు. మనం బార్గెనింగ్ చేస్తే తక్కువ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. పక్కకి చూసుకున్నట్టయితే టవర్ స్పీకర్లు, ఊఫర్ బాక్సులు, స్పీకర్లు అండ్ సెకండ్ హ్యాండ్ టీవీలు కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మంచి మంచి బ్రాండెడ్ షూజులు కూడా ఉన్నాయి. ఆ షూజుల మీద ప్రైస్ చూసుకున్నట్టయితే 3000 రేట్ అయితే ఉంది. అక్కడున్న అతన్ని అడిగితే మాత్రం ఏదైనా తీసుకో 800 రూపీస్ అని చెప్పాడు. ఇక్కడ క్రాఫ్ట్స్ చూసుకున్నట్టయితే మంచి బ్రాండెడ్ కంపెనీ అయితే ఉన్నాయి. ఇందులో కలర్ కాంబినేషన్ చూసుకున్నట్టయితే pure white, pure black and black and red, ash and orange. వీటి ప్రైస్ చూసుకున్నట్టయితే 600 to 800 అయితే ఉన్నాయి. ఇవి ఫంక్షన్లలో యూజ్ చేసుకునే మ్యాట్స్. ఇవి వచ్చేసి ఫీట్ ఈ సబ్లో అయితే అమ్ముతారు. ఇది ఒక్క ఫీట్ వచ్చేసి 5 రూపీస్ అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే పెట్స్ కూడా అమ్ముతున్నారు. ఈ పెమోలియన్ బ్రీడ్ వచ్చేసి 8000 చెప్పారు. పక్కకి చూసుకున్నట్టయితే సిజ్జు, ఈ బ్రీడ్ వచ్చేసి 14,000 చెప్పారు. పక్కకి చూసుకున్నట్టయితే కబుర్తలు. ఈ కబుర్తలలో పేరు వచ్చేసి 302 పేరున్నాయి, 400కి పేరున్నాయి, 1000 రూపీస్కి కూడా పేరున్నాయి. ఇటు పక్కకు చూసుకున్నట్టయితే ర్యాబిట్స్ అయితే ఉన్నాయి. ఈ ర్యాబిట్స్ పేరు ఎలానో కనుక్కుందాం.
कैसा पेरा?
850. 850.
ఈ ర్యాబిట్స్ పేరు వచ్చేసి 850 అయితే చెప్తున్నారు. పక్కకి చూసుకున్నట్టయితే ఎల్లో కలర్ బర్డ్స్, ఇవి వచ్చేసి 500 రూపీస్ పేరు. ఈ పైన వచ్చేసి లవ్ బర్డ్స్, ఇవి వచ్చేసి 800 రూపీస్ పేరు. ఇవి కూడా 500 రూపీస్ పేరు. ఇవి వచ్చేసి 800 రూపీస్ పేరు. ఈ కింద కనిపిస్తున్న వచ్చేసి ఇవి 2000 రూపీస్ పేరు అయితే చెప్తున్నారు.